ఆగండి ఆగండి, మామిడికాయ ఆకుకూర పప్పు ఎలా చేయాలో మీకు తెలుసా? అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, నేర్చుకోండి, చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ముందుగా కందిపప్పు కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. ఒక అరచెక్క మామిడికాయ, 3 టమోటాలు, ఒక ఎర్రగడ్డ పెద్ద సైజు, కారానికి తగినన్ని. నేనైతే ఒక 7 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇలా టమోటా ముక్కల్ని కట్ చేసి పప్పులో అన్నీ టమోటా ముక్కలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, మామిడికాయ ముక్కలు అన్నీ కట్ చేసి పెట్టుకొని అన్నీ పప్పులో వేసేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం అంటే అర స్పూను పసుపు, అర స్పూను కారం వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాము, ఇందులో ఇంకా చింతపండు అవసరం లేదు. మామిడికాయ వేసాం కదా, అరచక్క మామిడికాయ సరిపోతుంది. కొంచెం పప్పు. ఇప్పుడు శుభ్రం చేసుకున్న ఆకుని దాంట్లో పప్పులో వేసేసుకొని విజిల్ పెట్టేయడమే. 5-6 విజిల్స్. ఇప్పుడు ఒక చిన్న టిప్పు, మనము పప్పు పైకి విజిల్ వచ్చేటప్పుడు నీళ్ళు ఎక్కువైతే పప్పు అంతా బయట వచ్చేస్తుంది. అలా రాకుండా ఒక స్పూను ఆయిల్ ఇలా వేసి మూత పెట్టి విజిల్ వస్తే పప్పు ఎన్ని నీళ్ళు పోసినా సరే విజిల్ వచ్చేటప్పుడు పైకి ఆ వాటర్ అనేది రాదండి. చూడండి, విజిల్ వస్తున్నది. నీళ్ళు ఎక్కువ ఉన్నా సరే ఇది మా పైకి రాదు. ఈ టిప్ నచ్చితే ఫాలో చేయండి, చేసి కామెంట్ చేయండి నాకు. ఇప్పుడైతే మనకి పప్పు రెడీ అయిపోయింది. 5-6 విజిల్స్ అయిన తర్వాత ఇలా అయింది పప్పు. పప్పు అయితే మెదిగిపోయింది. ఇప్పుడు పప్పు గుత్తితో పప్పుని మెదుపుకుంటాము. పప్పులో కొంచెం వాటర్ అయితే వంపేసుకోండి. వంపేసుకొని కొంచెం మనం రుచికి తగ్గ ఉప్పు వేసుకోండి. ఇప్పుడు పప్పు గుత్తితో పప్పుని మెదిపేసుకొని పక్కన పెట్టుకొని పోపుకి రెడీ చేసుకుంటాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టి కొంచెం 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నా దగ్గర వడియం ఉండదు, వడియం వేస్తాను. వడియం లేని వాళ్ళు కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకొని కొంచెం వేగాక ఎర్రగడ్డలు వేసుకొని కరివేపాకు వేసుకొని వేయించుకోండి. నా దగ్గర వడియం ఉంది కాబట్టి వడియం వేసి ఇలా పప్పు చేస్తాను నేను. ఏదైనా పప్పుకి అన్నిటికీ బాగుంటుంది ఇది. ఇది ఒక్క దాంట్లో అన్నీ ఉంటాయి, అందుకే నేను ఇది యూజ్ చేస్తాను. మీరు నేను చెప్పిన విధంగా చేసుకోండి, అంతే అండి. పోపు అంతా రెడీ అయిపోయాక పప్పుని దీంట్లో వేసేసుకునేది. మామిడికాయ ఆకుకూర పప్పు చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అంతే, సింపుల్ అండి, చాలా సింపుల్. రెడీ అయిపోయింది మామిడికాయ ఆకుకూర పప్పు.
ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ పప్పు ఇడ్లీలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పప్పు ఆకుకూర మామిడికాయ పప్పు. ఇది మామిడికాయల సీజన్ కాదండి, మనము ఎప్పుడు చింతపండుతోనే కాదు, ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఇది తెలియని వాళ్ళ కోసం అండి, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.